మనం చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక మార్పులు అనమాట. పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక మార్పులు అయితే వచ్చినాయి. వేలిముద్రల స్కానర్ల సేకరణ టెండర్లో ప్రతిష్టంభన, యుఐడిఏఐ సమాచారంతో ఒప్పందం నిలిపివేత. పెన్షన్ల పంపిణీ ఆంధ్రప్రదేశ్లో ntr bharosa పెన్షన్ల పంపిణీ కోసం అధునాతన ఫింగర్ ప్రింట్ స్కానర్ల సేకరణకు సంబంధించిన టెండర్ల వ్యవహారం మొదటికొచ్చింది. అయితే టెండర్లు దక్కించుకున్న అక్షర సంస్థ సరఫరా చేయబోయే స్కానర్లకు సెక్యూరిటీ ఫీచర్లు లేవంటూ ఆ Unique Identification Authority of India రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆ సంస్థ ఒప్పందం ప్రక్రియను అధికారులు నిలిపివేశారు. తదుపరి నిర్ణయం కోసం రాష్ట్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమ్యూనికేషన్ శాఖ కార్యదర్శి చైర్మన్గా ఉన్న ప్రత్యేక కమిటీకి అయితే నివేదించారు. రాష్ట్రంలో ప్రతి నెల పెన్షన్ల పంపిణీకి వినియోగిస్తున్న LORD service finger print స్కానర్లు తక్షణం మార్చేసి వాటి స్థానంలో L1RD finger print స్కానర్లు సేకరించి వినియోగించాలని యుఐడిఏఐ అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. వీటి సేకరణకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 53.78 కోట్లతో 1,34,450 స్కానర్ల సేకరణకు టెండర్లు పిలిచే బాధ్యతను గ్రామ వార్డు సచివాలయ శాఖ రాష్ట్ర టెక్నికల్ సర్వీసెస్ సంస్థకు అప్పగించింది. రెండు సంస్థలు టెండర్లు వేశాయి. గత నెల 27న టెండర్లు తెరిచారు. L1గా అక్షర సంస్థ నిలిచిందని లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ కోసం అధికారులు ఆహ్వానించారు. ఒక్కో స్కానర్ ప్రాథమిక ధర 4,000గా నిర్ణయించగా 1989కే సరఫరా చేస్తామని అక్షర సంస్థ ముందుకొచ్చింది. అయితే ఆ సంస్థ సరఫరా చేయబోయే ఫింగర్ ప్రింట్ స్కానర్లకు సెక్యూరిటీ ఫీచర్లు లేవని యుఐడిఏఐ సమాచారం ఇవ్వడంతో ఒప్పంద ప్రక్రియ అధికారులు అయితే నిలిపివేశారన్నమాట. సో వెంటనే మనకు చూసుకుంటే నవంబర్ నుంచి పంపిణీ చేసే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి కొత్త స్కానర్లు తీసుకొచ్చి పంపిణీ చేయాలని చెప్పేసి రెడీ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి పెన్షన్ల పంపిణీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.